నమస్తే అండి. నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కుక్కర్ తీసుకుందామని. మా పాత కుక్కర్లన్నీ కూడా దగ్గర దగ్గర ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వాడుతున్నాను అనమాట. సరే అని చెప్పేసి కొంచెం కొంచెం అమౌంట్ అనేది కుక్కర్కే ప్రత్యేకంగా టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ అలా సేవ్ చేసి కుక్కర్ అయితే తీసుకున్నానండి. నిన్న ఇక్కడ వైజాగ్లో అనేది కళింగ ఫంక్షన్ హాల్లో ఇది వచ్చేసి మనకి డిస్కౌంట్ సేల్ అనేది జరుగుతుందని చెప్పి వెళ్ళామన్నమాట. అక్కడ వచ్చేసి తీసుకున్నాను. ఇది Indus Valley five hundred five litres cooker అండి. ఇది ఇదైతే నేను అమెజాన్లో చూస్తే three thousand five hundred fifty rupees ఉందన్నమాట. ఇక్కడ మనకి two thousand nine hundred sixty five రూపీస్కి అయితే మనకు వచ్చిందనమాట. సరే బాగుంది కదా అని తీసుకున్నాను. అయితే ఫస్ట్ టైం కుక్కర్ తీసుకున్నాను కదా, అందులోకి పరమాన్నం అయితే చేస్తున్నానండి. చాలా స్ట్రాంగ్గా ఉంది, వెయిట్ కూడా బాగుంది. ఈ విధంగా పరమాన్నం అయితే చేశాను. ఫస్ట్ కొత్త కుక్కర్ కదా, అందుకని. కుక్కర్ ఎలా ఉందో చెప్పండి.